రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, ప్రతిపక్షాలు రాజకీయ లబ్ధి కోసం దుర్బుద్ధితో వ్యవహరించడం సిగ్గుచేటని పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ధ్వజమెత్తారు.
సెవెన్ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా రైతు భరోసా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. రైతులకు రైతు భరోసా నిధులు విడుదలైన సందర్భంగా జిన్నారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. జిన్నారంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గంలోని ఇరవై రెండు వేల మంది రైతులకు రైతు భరోసా రాకపోవడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి, కేబినెట్ మంత్రులను కలిసి రైతు పక్షాన పోరాటం చేశామని తెలిపారు. తమ పోరాట ఫలితంగా ఇరవై రెండు వేల మంది రైతులకు రెండు లక్షల ఎకరాలకు పద్దెనిమిది కోట్ల రూపాయల మేరకు అర్హులైన రైతులకు అందించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు రైతు భరోసా ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందన్నారు.
రైతుల తరఫు నుంచి, పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మంత్రివర్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
నరేష్ కొంచెం వెనకకన్నా.
ఇళ్ళకెళ్ళి కట్ చేయ అన్న, ఇళ్ళకెళ్ళి కట్ చేసారు నాకు.
చాలా సంతోషం అనిపిస్తూ ఉంది.
ఇళ్ళకెళ్ళి చేసావు అన్న ఈ చెప్పు రికార్డు.
ఈరోజు వేలాది మంది రైతులు ఈరోజు
అన్న కొంచెం ఫ్రేమ్లోకి వస్తుంది.
సారీ సారీ,
నిన్న సాయంత్రం నుంచి వారు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి రైతు కూడా మరి ఈరోజు పొలాలలో, పొలాల గట్టుల కాడ ఈరోజు రైతు భరోసా వచ్చిన తర్వాత సంబరాలు చేసుకుంటా ఉన్నారు.
ఈయన ఎవరు చేతి బా. Sorry sorry sorry. Naresh Naresh
మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు మరి రైతు భరోసా ప్రతి ఒక్క
చేతిలో నరేష్ ఫోన్ వస్తుంది. నరేష్ వేస్ట్ నరేష్, నీ ఏలో వస్తుంది, తీసే, నేను ఇస్తా, తీసేసే.
రైతుకు ఇస్తానని చెప్పి మరి ఈరోజు నిన్నటికి తొమ్మిది రోజులు, మరి నిన్న సాయంత్రమే పటాన్చెరు నియోజకవర్గానికి కూడా ముందు కొంచెం ఉన్నటువంటి రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏదైతే ఉన్నదో మరి దాని చుట్టుముట్టు మరి కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతు భరోసా పడలేదు. మేము వెంటనే ప్రభుత్వం దృష్టికి ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యుల దగ్గరికి, ఉన్నటువంటి శాఖ మంత్రివర్యుల దగ్గరికి మరి వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఇరవై రెండు వేల మంది రైతులు ఈరోజు పంట సాగిస్తున్నటువంటి నిజాయితీ గల రైతులు మరి వారికి రైతు భరోసా చెందాలని చెప్పి మేమందరం వెళ్ళి మంత్రివర్యులు చెప్తే వారు వెంటనే స్పందించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మరి వెంటనే నిన్న ఇరవై రెండు వేల నికాసమైనటువంటి నిజాయితీ గలటువంటి రైతులు ఎవరైతే పంట సాగిస్తున్నారో వారికి నిన్న సాయంత్రం డబ్బులు పడడం జరిగింది. దాదాపుగా పద పదమూడు కోట్ల రూపాయలు మరి నిన్న అందరి రైతుల అకౌంట్లో రైతు భరోసా పడడం జరిగింది.
మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఘనతనే కదా ఇది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షపాతి కదా. రైతులు ఎప్పుడు రైతు కన్నీరు ఎప్పుడు కూడా కోరుకోలేదు కదా కాంగ్రెస్ పార్టీ. రైతు రైతు కళ్ళల్లో ఆనందం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ, రైతు క్షేమం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ. చరిత్ర మొత్తం చూసుకుంటే కూడా రైతు పక్షాన నిలబడ్డది, రైతు ఆనందం కోరుకుంది. కాబట్టి ఈరోజు కూడా పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా వారి ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు, పెద్ద ఎత్తున సంబరాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆగిందన్న దాన్ని కూడా ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు.
అన్న అన్న ఫోన్ వస్తుంది రా.
మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా, వాస్తవానికి నిన్నటికే తొమ్మిది రోజులు, మరి అంతకన్నా ముందు వచ్చే వీళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు, రాలేవు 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 వస్తలేవు వస్తలేవు అని. ప్రతిపక్షాలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీకు కొంత ఓపికలు ఉండాలి. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు వేస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వము. నిన్నటి వరకు తొమ్మిది రోజులు అయింది. తొమ్మిది రోజులల్లో ఈ ఉన్నటువంటి రైతులకు అందరికి కూడా, అర్హులున్నటువంటి రైతులకు అందరూ కూడా ఈరోజు రైతు భరోసా వేయడం జరిగింది.